తన తప్పు తనకు తెలియాలన్న కారణం తప్ప దూరం చేసుకుంటాడా? తన బిడ్డలను వద్దనుకుంటాడా? లేకపోయినా పర్లేదు అనుకోగలడా? కలలో కానీ స్వప్నంలో కూడా నాతో మాట్లాడట్లా. ఈ మధ్య నాకు స్వరం వినబట్లా. ఈ మధ్య ఎందుకో దేవుని స్వరం నాకు మరుగైపోయింది, దూరం అయిపోయింది. కోపము నిమిషం మాత్రమే. నేను నమ్ముతున్నాను, నా పట్ల నీ పట్ల ఆ నిమిషం అయిపోయిందని నమ్ముతున్నాను. నన్ను పోనివ్వని ప్రేమ, నన్ను వెదకుచున్నది ప్రేమ. పిచ్చి పట్టినట్టు కేక వేయాలి, పిచ్చి పట్టినట్టు కేక వేయాలి. Please come my God, I desperately need your presence, oh my master. కానీ నేను ఇంతసేపు దూరంగా ఉండలేను, నీకు వేరుగా ఉండలేను. నాకు ఎవరుంటే ఎందుకు, ఏముంటే ఎందుకు, దేవునితున్న స్నేహ బంధం పోగొట్టుకున్నాను. అది కావాలని అడగాలనిపిస్తుందా? వెళ్ళి కాళ్ళ మీద పడిపోవటమే. ఇవేమీ లేనప్పుడు నీ దగ్గరకు వచ్చేసింది దేవుడు. ఇవన్నీ చేస్తే అట్లా ఎట్టుంటదండి మన బంధము? ఆమేన్. అందరూ నా వైపు చూస్తూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. స్తోత్రం చెప్పడానికి, అవుననటానికి, ఆమేన్ చెప్పడానికి, ఏకీభించడానికి, కేకలు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నట్లుగా ఉండాలి. అనలేదేంటండి? ఎండవేళ గుడారపు ద్వారము దగ్గర అబ్రహాము కూర్చున్నప్పుడు యెహోవా అతనికి దర్శనమిచ్చాడని, ప్రత్యక్షమయ్యాడని, మాట్లాడాడని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మీరందరూ ఇలా చూస్తూ వినండి బిడ్డలారా. ఎవరైనా ఉదయం పూట, సాయంత్రం పూట, ఒక మాటలో చల్లపూట గుడారపు ద్వారములో కూర్చుంటారు, ఎండపూట గుడారం లోపలికి వెళ్ళిపోతారు. అయితే అబ్రహాము చేసిన ఒక పొరపాటును బట్టి, దేవుని చిత్తము తెలుసుకోకుండా నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి, దేవుడు ఒక రూట్లో చెబితే, ఒక మాట చెబితే అది పంచుకోకుండా, దేవుడిలాగా మనకు సెలవిచ్చాడని చెప్పకుండా, వారు ఏది చెబితే అది అమాయకంగా గుడ్డిగా చేసేసిన బలహీనత కారణంగా దేవుని తోడు అతనికి లేకుండా పోయింది. ఇబ్బంది పడ్డాడు. ఒక సమస్య వచ్చింది, ఇంట్లోకి వెళ్తే భయంకరమైనటువంటి పోరాటం, బయటకు వస్తే ఆ యొక్క నాకు అన్యాయం జరిగిపోయిందని ఏడుపు, ఎటు పాలుపోక, ఏమి చేయలేక, ఏ దారి కానరాక ఎండవేళ గుడారపు ద్వారము దగ్గర కూర్చుంటే ఆ తప్పు చేశామే అనే భావనలో ఉన్న వ్యక్తికి, అయ్యో దెబ్బ తినేసామే అనే భావనలో ఉన్నవాడికి ఇప్పుడు చిక్కొచ్చి పడిపోయిందిరా బాబు, ఎక్కడికి వెళ్ళాలరా అని తలకాయ నొప్పి. ఎందుకంటే పదహారో అధ్యాయంలో సమస్య రాగానే దేవుడు వద్దకు వెళ్తే దేవుడు అన్నాడు, నన్ను అడిగి చేసావా, నేను చెప్పినట్టు చేసావా, మరి నా దగ్గర ఎందుకు వచ్చావు, ఆమె చెప్పినట్టు చేసావు కదా, వెళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పినట్టు చేయి, నా దగ్గరికి ఎందుకు వచ్చావన్నాడు. దేవుని దగ్గర ముఖం చల్లని పరిస్థితి.
ఆ దగ్గరికి ఎందుకు వచ్చా వెళ్ళంటే ఇంకేం చేయాలి మనం? ఈ రోజున ప్రపంచం అంతా వ్యతిరేకమై మీదకి వచ్చినా మనకున్న ధైర్యం ఏంటి? నా ప్రభు నాకున్నాడు అనేగా, ఆయన దగ్గరికి వెళ్తే కాదనడు అనేగా, ఏదో చేస్తాడులే దారి చూపుతాడనేగా. అది సముద్రమైన రహదారి చేస్తాడు, అది కోటలను కూర్చేస్తాడు, అది ఎడారైన సెలయేర్లు ప్రవహింపజేస్తాడు, నా దేవుడు నా కోసం ఏదో ఒకటి చేస్తాడు అనే ధైర్యం బతికిస్తుంది. ఆయన దగ్గరికి వెళ్తానికి ముఖం లేకుండా అయిపోయింది పరిస్థితి. దిక్కు తోచక వేదనలో, శ్రమలో, నిరాశలో, నిస్పృహలో గుడారపు ద్వారం దగ్గర బెండలో కూర్చున్నాడు. అలాంటి స్థితిలో నా దేవుడు ఉన్నాడు. ఒంటరిగా కూర్చున్న అబ్రహాం దగ్గరికి వచ్చాడు. ఎంత అద్భుతమైన దేవుడు. పనిష్మెంట్ ఇచ్చింది ఆయన. నా దగ్గరికి వెళ్ళు, వెళ్ళు, ఎక్కడ చెప్పుకో, నా దేలో నా దగ్గర రాకను వెళ్ళు అని పంపించేసిన దేవుడే తన తప్పు తనకు తెలియాలన్న కారణం తప్ప దూరం చేసుకుంటాడా? తన బిడ్డలను వద్దనుకుంటాడా? లేకపోయినా పర్లేదు అనుకోగలడా? అలాగైతే భూమి మీదకి ఎందుకు వస్తాడు? ఎందుకు చచ్చిపోతాడు, ప్రాణం పెడతాడు? సావని వాళ్ళు సావాలి సావని అనుకునేవాడైతే ఎంతసేపు చూస్తాడు? అసలు నా దేవుని ప్రేమ మీద నాకేమాత్రం నమ్మకం తగ్గలేదు అనేవారు ఆమేన్ అనండి. ఆమేన్. నాకు ఈ మధ్య దర్శనం కలగట్లేదు, ఈ మధ్య దేవుడు కలలో కానీ స్వప్నంలో కూడా నాతో మాట్లాడట్లా, ఈ మధ్య నాకు స్వరం వినబట్లా, ఈ మధ్య ఎందుకో దేవుని స్వరం నాకు మరుగైపోయింది, దూరం అయిపోయింది. అయినా నా దేవుని ప్రేమ మీద నాకు నమ్మకం తగ్గలేదు అనేవారు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నిరాశలో ఉంటే, నిస్పృహలో ఉంటే, కుటుంబం ఉండి కూడా ఒంటరితనం అనుభవిస్తుంటే, ఎవరితో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఒంటరిగా ఎండలో గుడారపు ద్వారమున మిగిలిపోతే, లోనికి వచ్చి సేద తీరలేని ఒక అవస్థ తనను ఇబ్బంది పెడుతూ ఉంటే, అలాంటి తృణీకరించబడిన సమయం, ఒంటరైపోయిన సమయం, నిరాశలో ఉన్న సమయం, ఎవరితో పంచుకోలేని పరిస్థితి, దేవునికి ముఖం చూపించలేక సిగ్గుతో బాధపడుతున్న పరిస్థితిలో వెతుక్కుంటూ వచ్చేసిన దేవుడు ఎదుర్కొనే ధైర్యం లేదని తెలుసు, ముందు నిలబడే స్థాయి లేదని తెలుసు, ఎందుకు ఇలా చేసామని అడిగే ప్రశ్నించే హక్కు లేదని తెలుసు. అయినా నా కొడుకు కదా, నా బిడ్డ కదా, కోప్పడ్డా నేనే మళ్ళీ జాలి చేసుకున్నా. కోపించుచునే వాత్సల్యము చూపి అనుదినము నన్ను మరువక మన్నాను నాకిడితివి. దేవునికి స్తోత్రం కలుగునగా. కోపము నిమిషం మాత్రమే. నేను నమ్ముతున్నాను, నా పట్ల నీ పట్ల ఆ నిమిషం అయిపోయిందని నమ్ముతున్నాను. ఇక దేవుడు దర్శనం అనుగ్రహించే సమయం, దేవుడు తన ప్రజలను దర్శించే సమయం, నీ గుడారపు ద్వారము దగ్గరకు వచ్చే సమయం. నువ్వు ఓడిపోయిన చోట, నువ్వు విఫలమైపోయిన చోట, ఏ దారి కానరాక కుప్పకూలిపోయిన చోట, ఇంకా నా వల్ల కాదనిపిస్తున్న చోట, ఇక నేనేం చేయలేననిపిస్తున్న చోట, ఇక చేతులు ఎత్తేసాననే చోట నీ దగ్గరకు వచ్చి నిలబడి దర్శించి ఒక్క మాటతో, ఒక్క దర్శనంతో, ఒక్క ప్రత్యక్షతతో పరిస్థితులు సమూలంగా, శాశ్వతంగా, నూతనంగా మార్చగలిగిన ఒక అద్భుతమైన దేవునికి చప్పట్లు కొడుతూ కృతజ్ఞతలు చెల్లించండి. వస్తున్న దేవుడు నీ దగ్గరికి దిగి వస్తున్నాడు, నీ గుడారం దగ్గర దిగి వస్తున్నాడు, నీ ఇంటి వాకిలికి దిగి వస్తున్నాడు. నువ్వు ఫెయిల్ అయిపోయిన చోట, ఒంటరైపోయిన చోట, జవాబు చెప్పుకోలేని చోట, తల పైకెత్తుకోలేని చోట, ఇక నా వల్ల కాదనే చోట, all the way the Lord is coming to you for a very kind visitation. Abraham was not deserved the visitation of the Holy Spirit God at that moment, but the triune God came all the way to bless Abraham. Hallelujah. Hallelujah. పని కట్టుకొని ఇంటికి వచ్చి నిన్ను గుడారం నుంచి బయటికి తెచ్చి నీకు ధైర్యం చెప్పి నీ తరపున నిబంధన చేసి ఇన్ని చేసి వెళ్తే నువ్వు చేసిన పాడు పని అంటే బుర్రలేని పని చేస్తున్నావు, నేను చెప్పిందంటే చేసేదంటే అని గద్దింపు గద్దించాడు. పదహారులో. పదిహేడులో, రేయ్ అబ్రాహం ఏమనుకుంటున్నావు, నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా ఎదుట నిందారహితంగా ఉంటేనే, లేకపోతే నీకు నాకు కుదరదు అసలు. నిబంధన చేయి, పద్దాక వాగ్దానాలు పొందుకోవటం కాదు. పదహారులో ఏమో ఎలా నా దగ్గర ఏం చెప్తున్నావు, ఎలా అని చెప్పినాడు చేయి అన్నాడు. పదిహేనులో నిబంధన చేయి, భయంగా బతుకు, లేకపోతే కుదరదు అన్నాడు. ఇంకా ఆయనకి అనిపించింది, ఇంక చాలే బాబోయ్, నా కొడుకు వాడు నా కోసం అందరిని వదులుకొని వచ్చేసాడు. కన్న తల్లిదండ్రులు చిన్నప్పుడే వెళ్ళిపోయారు, ఉన్న ఊరు తల్లి లాంటిది అంటారు, ఆ ఊరిని వదిలేసుకొచ్చాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వామ్మో, నేను ఇంకా దూరం పెడతాడు ఏమైపోతాడు, పనిష్మెంట్ సరిపోయిందని కాదు, వాడు ఏమైపోతాడు. ఒక మంచి మాట మీకు చాలాసార్లు చెప్పాను, నన్ను పోనివ్వని ప్రేమ నన్ను వెతుకుచున్నది ప్రేమ. ముఖం చెల్లక మనమే వెళ్ళిపోతాం ఎప్పుడో. నాకంత అర్హత లేదే, చాలు, చాలా కృప పొందేశాను, నీకు చాలు, నా వల్ల కాదని. ఆయనే పోనివ్వట్లేదంట. పోనీ ఒకటి ఏం చేస్తున్నాడు వీడు, సిగ్గుపడి ఎక్కడ దాక్కున్నాడు, ముఖం చెల్లక ఎక్కడ కూర్చున్నాడు అని వెతుకున్నాడంట.
నన్ను పోనివ్వని ప్రేమ, నన్ను వెదకుచున్నది ప్రేమ. ఏం చేస్తాట? క్రమపరచి స్థిరపరచి. ఎంత అద్భుతమైన మాటలండి. క్రమపరచడానికే వస్తాడంట. నీకు ఇష్టమేనా? హలో, ఏదో మూటలు కాదు, క్రమపరచడానికి వస్తాడట. రాణిస్తావా? హలో, రాణిస్తావా? క్రమపరుచున్నట్లుగా అప్పగించుకుంటావా? అప్పగించుకుంటావా? అట్లే చేతులు ఎత్తి రండి ప్రభు అని పిలవండి. ఎందుక గుసగుసలు? పిచ్చి పట్టినట్టు కేక వేయాలి, పిచ్చి పట్టినట్టు కేక వేయాలి. Please come my dad. I desperately need your presence, oh my master. రండయ్యా. సొంత నిర్ణయాలు తీసుకున్నాను, తెలివి తక్కువ పనులు చేశాను, మనుషుల ఆలోచనలు తీసుకున్నాను, తప్పే. కానీ నేను సేపు దూరంగా ఉండలేను, నీకు వేరుగా ఉండలేను. నీ దర్శనం లేకుండా, స్వరం లేకుండా రోజులు దొరలటం కష్టంగా ఉంది. కమాన్ కమాన్, హల్లెలూయా. నీవు మాట్లాడని రోజున ఒక క్షణమొక యుగముగా కొందరు తిండికి డబ్బుకి సుఖానికి అలవాటు ప్రకారం నేను నీ మాటకి అలవాటు అయిపోయాను. నా వల్ల కాదు. నీవు మాట్లాడని రోజున నా కనులకు నిద్ర కరువాయనే. నీవు మాట్లాడని రోజున
కనులకు నిద్ర కరువాయెనే.
నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయెనే. రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయెనే. యేసయ్యా, విశ్వమంతా నీ నామము. చప్పట్లు. ఓ విశ్వమంతా నీ యేసయ్యా నా హృదయ స్పందన విశ్వమంతా నీ నామము, నీ నామము, యేసు నీ నామము. పాడు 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 పాడుతూ ఉండగానే పోయబడ్డ పరిమళ తైలం అంటే యేసునామం. హల్లెలూయా, ఆమేన్. విశ్వమంతా నీ నామము, ఓ విశ్వమంతా నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలాయనే, నీ సన్నిధి పచ్చిక బయలాయనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే, నా గుండె చప్పుడు, నా హృదయ స్పందన నీవయ్యా. ఓ విశ్వమంతా నీ నామము. పోనివ్వని ప్రేమ, వెతుకుతున్న ప్రేమ దర్శించే సమయం. అబ్రహామును దర్శించిన దేవుడు, నిరాశను తీసివేసిన దేవుడు, ధైర్యమును కలగజేసిన దేవుడు, నూతనమైన హోపును క్రియేట్ చేసిన దేవుడు తన దర్శనముతో నిన్ను కూడా ఈ పూట దర్శించి నీ బుద్ధిహీనతే, నీ తెలివి తక్కువతనమే, నా పొరపాటే, నా లోపమే, అయినా అయినా నీవు వరునిగా విచ్చేయువేళ నా తలంపుల పంట అల్లుని, నీవు వరునిగా విచ్చేయువేళ నా తలంపుల పంట. ఏంటి నీ ఆశ, నీ తలంపులు ఏమిటి? నేను యేసుకు సొంతమైపోవాలి, యేసులో ఐక్యమైపోవాలి, యేసుతోనే వివేకాలు ఉండాలి. ఈ శాశ్వత కృపతో మనల్ని అలంకరిస్తున్న దేవునికి చప్పట్లు కొట్టి ఆమేన్. గట్టిగా చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆమేన్. గట్టిగా ఆమేన్. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దుఃఖములో ఉన్నాడు, అబ్రహాము శ్రమలో ఉన్నాడు, అమ్మ అవమానములో ఉన్నాడు, ఒంటరితనం ఫీల్ అవుతున్నాడు, తప్పు జరిగిపోయిందే అనే దుఃఖములో నేను దేవుని వద్దకు వెళ్ళలేకపోతున్నాను, దేవునికి ముఖం చూపించలేకపోతున్నాను దుఃఖములో ఉంటే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాం దగ్గరికి దేవుడు వచ్చేసాడు. ఆమేన్.
మీరు చెప్పండి, ఇప్పుడు ఆ స్థితిలో దేవుడు మన దగ్గరికి వస్తే యథార్థం చెప్పండి, ఏమైనా అడగాలనిపిస్తుందా? మనమే తప్పు చేసాం, చెప్పినట్టు చేయలేదు, అంత దర్శనం నిబంధన అంతా వ్యర్థం చేసాం, పిచ్చి పిచ్చిగా మనుషుల మాటలు పృచ్ఛం చేసాం, దేవునికి మనకి భయంకరమైన గ్యాప్ వచ్చింది. ఏ నా దగ్గర ఎలా అని దేవుడు అంటున్నాడు. ఆ స్థితిలో దేవునితో ఫ్రెండ్షిప్ను కోల్పోయాను నేను. I lost the glorious fellowship with my God అని గుండె పగిలిపోయి ఏడుపు వచ్చేస్తుంది. ఛీ, నాకు ఎవరుంటే ఎందుకు, ఏముంటే ఎందుకు, దేవునితో స్నేహ బంధం పోగొట్టుకున్నాను. ఆ టైంలో దేవుడు వచ్చాడు. నాకు ఇది కావాలి అది కావాలని అడగాలనిపిస్తుందా? వీళ్ళ కాళ్ళ మీద పడిపోవటమే. That's what Abraham did. Abraham అది చేశాడు. ఏడు అంశాల్లో మొదటిది అదే. Abraham didn't ask anything, he just worshipped. Hallelujah, hallelujah. చాలా చెప్పుకోవాలని గుండె నిండా ఇంత ముచ్చట ఉంటుంది, కానీ అవన్నీ పక్కకి వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయి. ఎండవేళ దేవుడిని యెహోవా అబ్రహామును దర్శించెను. అబ్రహాం ఏం చేశాడంట? పాదాల మీద పడిపోయాడంట. ఆమేన్, ఆమేన్. ఇలా ప్రార్థన చేసి చూడండి అన్నాను కదా. అందులో మొదటి అనుభవం, ఆయనకి సాష్టాంగ పడిపోయి ఆయనకి పాదాక్రాంతమైపోయి ఆమె పూర్తిగా లొంగిపోయి పూర్తిగా అప్పగించుకొని, నా సర్వము నీవే, నా సమస్తము నీవే, లోకములో తల ఎత్తి చూచే నేను నీ దగ్గర తలదించుకుని బతుకుతున్నాను అని యేసయ్య పాదాల మీద సాష్టాంగ పడిపోయి, చాలు నువ్వు వచ్చావు కదా, నన్ను వదిలేసావేమో, ఇంక రావేమో, నన్ను కూడా రానివ్వవేమో, ఒకప్పటి మన స్నేహానుబంధం ఒక జ్ఞాపకంగా మిగిలిపోద్దేమో, ఎప్పట్లాగా నీతో నేను ఉండలేనేమో అని ఈ రెండు రోజులు దిగులు పడి చచ్చిపోయాను ప్రభువా, నువ్వు వచ్చేసావు కదా, ఇంక చాలు, అడగటానికి ఏం లేదు, అడగాల్సిందేం లేదు, నా ప్రభు నాకు దక్కాడు. పరమగీత కన్యక సాక్ష్యం అదే. ఆలకించిన ప్రియుడు వచ్చుచున్నాడు, కొండలు దాటి గుట్టలు దాటి వచ్చేస్తున్నాడు అని అందరికీ చెప్పిన మనిషి తీరా ప్రభు వచ్చేప్పటికి అక్కడ లేడు. ఆయన వచ్చేసి నా ప్రియురాలు ఎక్కడా, త్వరగా రా అని పిలుస్తుంటే మంచాన్ని పడుకుని ఉంది.
లేచింది, పట్టణ వీధులు రాజవీధులు అన్నీ వదిలేసింది. అన్ని దాటి బయటికి రాగా నా ప్రాణ ప్రియుడు నాకు ఎదురు పడ్డాడు. ఎదురు పడగానే వదిలిపెట్టక నా ప్రియుని నేను పట్టుకుంటేనే. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఒకవేళ నీకు కూడా నీకు కూడా నీకు కూడా తెలుసో తెలియకో, జ్ఞానం లేకనో, బుద్ధిహీనతనో, తెలిసి తెలియకనో, అదుపు లేని జీవితంతోనో దేవునికి నీకున్న అద్భుతమైనటువంటి ఆ బంధాన్ని పాడు చేసుకున్నావు. కృపగల దేవుడు మరలా వస్తున్నాడు. ఇదిగో ఇప్పుడు నీతో మాట్లాడుతుంది ఎవరు? ఒక మనిషా, ఒక పాస్టరా? అబ్రహాము వద్దకు యెహోవా వాక్యం వచ్చెను. అబ్రహాం దగ్గరికి మెల్కీసెదెకు అనగా పరిశుద్ధాత్మ వచ్చెను. నీ దగ్గరికి ఎవరు వచ్చారా? అదే యెహోవా వాక్యాన్ని అదే మెల్కీసెదెకు పరిశుద్ధాత్మ పట్టుకుని వచ్చాడు ఇప్పుడు నీ దగ్గర. Don't you acknowledge the presence of the Almighty this morning? Hallelujah. సర్వశక్తి గల దేవుని దర్శనాన్ని, వ్యక్తిని, ప్రసెన్స్ని నువ్వు గుర్తించట్లేదా? నువ్వు నీకేం స్పర్శ తెలియటం లేదా? నీకు అర్థమవుతుందా? నువ్వు చేయాల్సిందల్లా ఏదో డబ్బులు ఇవ్వాలి, మొక్కుకోవాలి. కాదు కాదు కాదు. Just surrender all to the Almighty. పూర్తిగా లొంగిపో, పూర్తిగా అప్పగించుకో. నీకు ప్రభు అంటే ఇష్టమే, నీకు ప్రభు అంటే ప్రేమే, కానీ ఎందుకో అంత టూ మచ్గా ఎందుకు చేయటం అని కొంత చేస్తున్నావు. నీకు ప్రభు అంటే నీకు నిజంగా పరమగీత కన్యకే కాదు, నీకు కూడా ప్రాణప్రియుడే. కానీ ఎందుకో ప్రాణం పెట్టినంతగా ఎప్పుడు ప్రార్థన చేయలేదు, ప్రాణం పెట్టినంతగా వర్షిప్ ఎప్పుడు చేయలేదు. కాసేపు స్తోత్రాలు చెప్తున్నావు, కాసేపు ప్రార్థన చేస్తున్నావు, ప్రభు మాట్లాడేదాకా కనిపెట్టలేదు, ప్రభు వెళ్ళమన్నదాకా ముగించకుండా లేవు. నీకు కూడా ప్రభు అంటే ఇష్టమే, కానీ ఎందుకో నువ్వు కంటిన్యూ చేయట్లా, ఎందుకో తీవ్రంగా చే ఈ మాత్రం చాలే, ఎంత చాలే, గుడికి వెళ్ళే చెయ్యాలా, ఇంట్లో చేసుకోకూడదా, ఏడ్చే చెయ్యాలా, మామూలుగా చేయకూడదా, ఏ చేతులు ఎత్తాలా, కడుపులో చెప్పుకుంటే చాలదా? ఎందుకో నీ స్తుతిని, నీ ఆరాధనను, నీ కృతజ్ఞతను, నీ సమర్పణను, నీ ప్రార్థనను నీకు నువ్వే అణిచేసుకుంటున్నావు, నీకు నువ్వే తొక్కి వేసుకుంటున్నావు. ఇదిగో మూత వేయబడ్డ జలకూపములే ఆ ఎవరికి ప్రయోజనం ఆగిపోతున్నావు, దాచబడిపోతున్నావు, నిధి వలె ఉండిపోతున్నావు. నువ్వు బయటికి రావాల్సిన సమయం, నీ స్తుతి బయటికి రావాలి, నీ ఆరాధన బయటికి రావాలి, నీ కృతజ్ఞత బయటికి రావాలి, నీ ప్రార్థన బయటికి రావాలి. ఎక్కడికి రావాలి? ఫేస్బుక్కో, ఇన్స్టాగ్రామ్కో, యూట్యూబ్కో కాదు, ఆయన పాదాల దగ్గర రావాలి. ఆయన పాదాల దగ్గర రావాలి. ప్రభు వస్తాడు, ఏం చేయాలి? ఆయన పాదాల మీద పడిపోయి. నీకు ఇంకో ప్రపంచం సంబంధం లేదు. ఒకవేళ శారమ్మ బయటకు వస్తే ఒకవేళ హాగరు చూస్తే, దాసులు దాసీలు పరివారు చూస్తే, I don't care, నాకు సంబంధం లేదు, నా ప్రభు వచ్చాడు రా బాబు నా కోసం, ఎవడు చూస్తే నాకేంటి, ఎవడు చూడపోతే నాకేంటి, నా కళ్ళెదురున్న ప్రభు ఉన్నాడు, నేను తనివి తీరా ఆరాధన చేసుకోవాలి. చెప్పండి, ఎలా చేయాలి? ఎలా చేయాలి? తనివి తీరా ఆరాధింతును, తనువును నీకై అర్పింతును. మన ప్రాబ్లం ఏంటి? లోపల ఎంత ఉన్నా అది శరీరంలోకి తీసుకురాం. నేనంత బయటికి కనపడనే ఉన్నాను ఎందుకు? Why? Who told you to do that? ఎవరి డైరెక్షన్లో నువ్వు? నిన్ను ఎవరిని గైడ్ చేస్తున్నారు? ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? దేవుని ఆత్మేనా? దేవుని ఆత్మ అలాగే చేయమని చెప్పిందా? దేవుని ఆత్మ అంటే తన ప్రజలను రేపిందని వాక్యంలో ఉంది. మరి నిన్ను తొక్కేస్తున్నవాడు ఎవడు? దేవుని ఆత్మ కాదుగా, దేవుని ఆత్మ కాదుగా. నీ మీద నీవే విపరీతమైన కంట్రోల్ మెయింటైన్ చేయొద్దు. Just surrender all to the Holy Spirit God. దేవుని పరిశుద్ధాత్మకు పూర్ణంగా అప్పగించుకో. ఆమేన్. ఆరా ఏడు అంశాలు, అందులో మొదటిది సాష్టాంగ పడిపో, ఆరాధన చేయి, సంపూర్ణంగా దేవునికి లోబడిపోయి, సంపూర్ణంగా దేవునికి అప్పగించుకొని దేవుణ్ణి ఆరాధన చేయి, ఆరాధన చేయి, స్తుతించు దేవుణ్ణి, స్తోత్రాలు చెల్లించు, ఘనపరుచు, ఆరాధన చేయి, అప్పగించుకో, సాష్టాంగ పడిపో. ఏడు అంశాల్లో మొదటిది అది. మీరు కూడా ఇలా ప్రార్థన చేసి చూడండి అని కదా చెప్పుకున్నాం. మొదటిది స్తుతించుట, ఆరాధించుట, లొంగిపోవుట, సాష్టాంగపడుట, అప్పగించుకొనుట. This is the first point in Abraham's prayer. Amen. గట్టిగా అర్హత లేకపోయినా జాలి చేసుకుని కన్న తండ్రి ప్రేమతో నీ దగ్గరికి పరలోకంలో ఉండలేక పరిగెత్తుకొచ్చేసిన తండ్రికి నువ్వు ఇవ్వాల్సిన మొదటిది స్తుతి, ఆరాధన, అప్పగించుకునుట, లొంగిపోవుట, సాష్టాంగపడుట. ఇలా చేసి చూడు, ఇలా చేసి చూడు. ఇవేమీ లేనప్పుడు నీ దగ్గరకు వచ్చేసింది దేవుడు. ఇవన్నీ చేస్తే అట్లా ఎట్టుంటదండి? స్తోత్రం చెప్పండి. మన బంధము విడదీయగలరా ఎవరైనాను మరి, మన బంధము ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.